ఇవాళ మీకోసం ప్యాషన్ కార్స్ మాదాపూర్ 100 ఫీట్ రోడ్కి వచ్చాను. ఇప్పటి వరకు మన ఛానల్లో చాలా వీడియో చూసాం ప్యాషన్ కార్స్లో. కాకపోతే ఇది ఒక స్పెషల్ వీడియో అనమాట. ఈ వీడియోలో అన్ని సేఫ్టీ కార్స్ని కవర్ చేయబోతున్నాం. టాటా టియాగో, నెక్సాన్, ఆల్ట్రోజ్ ఇలా చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. తో పాటు సురేష్ గారు ఉన్నారు. ఇక్కడ కార్స్ ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం. సురేష్ గారు, హలో అండి.
హాయ్ అండి, నమస్తే.
మనం చేసే వీడియో చేయక 1 మంత్ అయిపోయింది కదా.
అది ఎవ్రీ మంత్ వన్ వీడియో పెడుతున్నాం, ఎందుకంటే రెగ్యులర్ కాల్స్ ఎక్కువైపోతున్నాయండి.
మన ఫాలోవర్స్ కోసం చెప్పి స్పెషల్ వీడియో ఉన్నారు కదా, ఏ ఏ కార్స్ని చూపించబడుతున్నాం?
అవునండి, అన్ని బిల్డ్ క్వాలిటీ ఉన్నట్టు మంచి vehicles and best price, 100% finance ఆప్షన్స్తో చూపిద్దాం మనం ఈరోజు.
అవునా?
అన్ని
ఇప్పుడు ఏ ఏ కార్స్ కవర్ చేద్దామా?
నెక్సాన్ ఉంది, టియాగో, ఆల్ట్రోజ్, ఎస్ క్రాస్, రీసెంట్గా అమేజ్ ఒకటి వచ్చింది. అన్ని మంచి కార్స్, లో సెగ్మెంట్ నుంచి హై సెగ్మెంట్ వరకు ఒక 11 కార్స్ రివ్యూ చేద్దామండి. ఈ 11 కార్స్ కూడా, ఈ కార్స్ మీకు ఏదైనా పర్టికులర్గా వెహికల్ నచ్చితే ఆ వెహికల్ నెంబర్తో పాటు ఒకసారి కాల్ చేయండి సార్. ఎందుకంటే ఒక వేరే వెహికల్ కావాలంటే నేను లొకేషన్ అవి షేర్ చేస్తాను, నాకు వాట్సాప్లో చాట్ చేస్తే ఈజీగా ఉంటుంది.
అవునా?
ఇప్పుడు బిల్డ్ క్వాలిటీ ఉండాలి, సేఫ్టీ ప్లస్ ఏంటంటే మనకు మైలేజ్ కూడా బాగా రావాలి, సిటీ డ్రివెన్ ఉండాలి అనుకున్న వాళ్ళకి టాటా టియాగో వచ్చింది చూడండి మన దగ్గరికి. 2021 మోడల్ అండి ఇది. XZA full top end variant వస్తుంది ఇది. ఇది మీకు వచ్చేసి 5 lakhs బడ్జెట్లో అరేంజ్ చేయగలను sir. 2021 model, XZA full top end with automatic అనమాట.
5 lakh బడ్జెట్లో టియాగో ఎగ్జెడ్ఏనా?
5 lakhs బడ్జెట్లో Tiago XZA top end variant with automatic అండి. మనకు సిటీ డ్రివెన్ ఉంటుంది, ప్లస్ మనకు ఎక్కువ ఆటోమేటిక్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ సజెస్ట్ చేయొచ్చు.
టియాగో ఎగ్జెడ్ఏ టాప్ ఎండ్ ఇది. ఎవరికైతే 5 lakh బడ్జెట్లో కారు కావాలి, ఒక మంచి సేఫ్టీ కార్ కావాలంటే ఇది తీసుకోవచ్చు అనమాట.
అందులో 21 మోడల్ కాబట్టి మీకు లోన్ కూడా 90% లోన్ చేయిస్తారండి. కేవలం ఒక 1 lakh below down payment కట్టి కూడా ఈ వెహికల్ తీసుకోవచ్చు మీరు, సిబిల్ బాగుంటే.
ఓకే, సో గైస్ చూడొచ్చు, ఇంటీరియర్ చాలా బాగుంది. సో డ్యామేజ్ ఏం లేదు. 21 model, touch screen, power steering, power windows ఇవే ఉంటాయి. AMT automatic car ఇది. ఒక్కసారి మన రైడ్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో రైడ్ సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సరేనా?
వన్ మోర్ వెహికల్ మోహన్ గారు, మీరు ఆల్ట్రోజ్ వెహికల్స్ అడిగారు కదా, టియాగో ఒకటి చేస్తాం మనం. ఆల్ట్రోజ్ ఇది డార్క్ రెడ్ అండి, డార్క్ ఎడిషన్ బ్లాక్ కలర్లో 2021 model, top end variant, manual వచ్చింది. మన దగ్గర రెడ్ కలర్ రీసెంట్గా సేల్ అయింది. సెకండ్ వెహికల్ అనమాట. ఇది కూడా మీకు నేను 625 ఆ బడ్జెట్లో అరేంజ్ చేయగలను. 2021 model, only 64,000 driven అండి, 100% genuine reading, dark edition, top end variant, 6,25,000 ప్రైస్లో మీకు అరేంజ్ చేస్తారండి.
సో గైస్ చూడొచ్చు, టాటా ఆల్ట్రోజ్ ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. సో 21 మోడల్ ఇది, ఎగ్జెడ్ టాప్ ఎండ్ కదా?
ఎగ్జాక్ట్ మాన్యువల్ అండి, డార్క్ ఎడిషన్ అంటారండి ఇది.
సో కార్ అయితే చాలా బాగుంది. డ్యామేజ్ ఏముంటుందా?
100% ఉంటుంది. మీరు
ఒక్కసారి మన రైడ్ సీట్స్ ఎలా చూద్దాం. సో రైడ్ సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇప్పుడు GST అన్ని తగ్గినా కూడా 1095 ఆన్ రోడ్ ఉంటుంది. Dark edition manual Altroz vehicle ఇది. మీరు టియాగో అంటే మళ్ళీ 850 ఆ బడ్జెట్లో ఉంటుంది. ఆల్ట్రోజ్ వెహికల్ అంటే ఇది. మనం వచ్చేసి 6,25,000కి ఇద్దాం. 21 model, top end variant అండి. సో వన్ మోర్ వెహికల్ మన దగ్గరికి Brezza ZDI plus full top end dual tone variant అండి ఇది. పర్టికులర్గా టాప్ ఎండ్ ఎందుకు చెప్తానంటే వేరియంట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు 2018 మోడల్ వచ్చిందండి మన దగ్గరికి. ఇందులో వీడియో వేరియంట్ అనుకోండి మనకు 7 లక్షలు 7 లక్షల లోపల బడ్జెట్లో దొరుకుతుంది. ఇది ZDI plus top end variant కాబట్టి మీకు 7,80,000 ఆ బడ్జెట్ వరకు ఇప్పిస్తాను. 2018 full top end diesel manual vehicle అండి. ఈ టాప్ ఎండ్లో కూడా డ్యూయల్ టోన్ వస్తుంది, రెడ్ అండ్ బ్లాక్ కలర్. ఇది కూడా కంపెనీ నుంచే వచ్చేస్తుంది. ఇది డీజిల్ వేరియంట్, మీకు బ్యాంక్ లోన్ కూడా మంచిగా అవైలబిలిటీ వస్తుంది వెహికల్కి.
సో గైస్, ఒకసారి మనం ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో.
Complete fully top end variant అండి. ఇది కూడా మనకు ముందు ఎస్ క్రాస్ చూసాం కదా, అదేవిధంగా 18 model ZDI plus top end variant మీకు అండర్ 8 lakhs బడ్జెట్లో వస్తుంది అనుకోండి.
18 మోడలా? చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది? Maximum price
చూసారు కదండి, ఇది 2018 model, total top end ZDI plus dual tone variant, diesel manual vehicle, 7,80,000కి ఇప్పిస్తానండి vehicle మీకు ఇది.
7,80,000.
7,80,000. So one more vehicle తీసుకున్నట్లయితే అండి, నాకు కాంపాక్ట్ ఎస్యూలో కావాలి, కొంచెం పెద్దదిగా కంఫర్ట్ ఉండాలి, బిల్డ్ క్వాలిటీ బాగుండాలనుకుంటే ఎస్ క్రాస్ వెహికల్ అండి. మీకు సేఫ్టీలో అవుట్ ఆఫ్ 5 రేటింగ్ 5 ఉంది ఇది. ఇది మీకు టాప్ ఎండ్ వేరియంట్ వచ్చింది మన దగ్గరికి, 2018 Nexa blue colour. Colour కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, అండ్ ప్రైస్ కూడా అంత టెంప్టింగ్గా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది ఇది. మీకు diesel variant, full top end variant అండి, 2018 మోడల్ అండి, ఆల్ఫా వేరియంట్ అంటారు ఇది. మనకు వచ్చేసి 7,85,000 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. మీకు లోన్ కావాలంటే నేను 680 ఆ బడ్జెట్ వరకు లోన్ చేయిస్తాను. 1 lakh down పేమెంట్లో కూడా ఈ వెహికల్ ఇవ్వగలను మీకు. 2018 total top end alpha, single owner, మొత్తం కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ సెకండ్కి అన్ని అవైలబిలిటీ ఉన్నాయి ఈ వెహికల్.
ఎలా ఉంది car?
Complete top end variant alpha variant అండి ఇది మీకు. దీంట్లో ఏంటంటే మీకు క్రూజ్ కంట్రోల్స్ కూడా వచ్చేస్తాయి, అంటే స్పీడ్ కూడా హైవేలో cruise controls, steering audio controls, dual air bags, infotainment system. టోటల్గా ఇది వచ్చేసి 92,000 genuine complete showroom track single owner vehicle sir అది. యాక్చువల్లీ ఇది అప్పుడు వాళ్ళు పర్చేజ్ చేసినప్పుడు కూడా మీకు ఆల్మోస్ట్ ఇది 13 lakhs బడ్జెట్లో ఉంటుంది. ఇప్పుడు మనం 7,85,000కి ఇస్తాం. ఇది 680, 690 లోనే చేయించిస్తాను సార్ నేను.
అవునా? సో గైస్, కార్ చూడొచ్చు, కార్ చాలా బాగుంది. ఒక్కసారి మనం ఇంటీరియర్ చూద్దాం. సో ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
సార్ వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే మనకు హోండా బ్రాండ్లో సిటీ వెహికల్ బాగా ఫేమస్ ఉంటుంది కదా, ఈ వెహికల్ మీకు నేను 650 ఆ బడ్జెట్లో తీసుకొచ్చాను చూడండి. 2017 model V variant, only 45,000 తిరిగింది, సింగిల్ ఓనర్, 100% జెన్యున్ రీడింగ్తో 2017 model Honda City sedan model and high end car V version అండి ఇది. మీకు 6,50,000 ఆ బడ్జెట్లో ఇప్పిస్తాను ఈ వెహికల్ ఇది.
6,50,000.
650, ఓన్లీ 45,000 తిరిగింది, 2017 హోండా సిటీ వెహికల్ అండి. ఎక్స్టీరియర్ ఇంటీరియర్ అంతా కూడా చూసుకోండి.
ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
ఓన్లీ 45,000 రీడింగ్ కూడా చూపించాను మోహన్ గారు. ఓన్లీ 45,000 తిరిగిందండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. హోండా సిటీ వి వేరియంట్ ఇది. టోటల్ మొత్తం చూపించండి వెహికల్ ఇది. మనకు 650 ఆ బడ్జెట్లో.
ఒక్కసారి మనం ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది అన్నా.
సార్ 6,50,000కు మీకు Honda City 2017 model V version petrol manual variant ఇప్పిస్తాను.
సో మ్యాక్సిమం ఎంత ప్రైస్ వస్తుంది అన్న?
సిబిల్ స్కోర్ అంతా బాగుంటే కంప్లీట్ లోన్ చేయించి ఇస్తానండి ఇది.
6,50,000 వస్తుంది.
45,000, 100% genuine single owner vehicle వచ్చింది.
సో గాయస్, 6,50,000 కార్ వస్తుందంటే హోండా సిటీ చాలా అంటే చాలా గ్రేట్ అనమాట. So
sir one more vehicle తీసుకున్నట్లయితే మన దగ్గర రీసెంట్గా బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి ఫార్చునర్ ఒకటి వచ్చింది చూడండి. 2012 model, 4 wheel drive manual, AP 27 and all sevens number కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉంది. ఓన్లీ 11,50,000 ఆ బడ్జెట్లో మీకు ఫార్చునర్ వెహికల్. 1,43,000 తిరిగింది, white colour, top end variant అండి.
4 wheel drive vehicle. చూడండి ఎంత నీట్ అండ్ కండిషన్లో ఉందో. మీకు 1150లో ఫార్చునర్ ఏదైనా బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి తీసుకోవచ్చు వెహికల్.
1150లో వస్తుందా?
1150కి వస్తుందండి బండి. ఇది 2012 model, total top end, only 1,43,000 తిరిగింది, జెన్యున్ అండి. సార్, వన్ మోర్ వెహికల్ తీసుకుంటే నాకు సెడాన్లో ఆటోమేటిక్ కావాలి, city driven plus long driven, boot space, leg room బాగుండాలనుకున్న వాళ్ళకి హోండా అమేజ్ లేటెస్ట్ మోడల్ 2019 వచ్చింది చూడండి. ఓన్లీ 6,25,000 బడ్జెట్లో వచ్చింది. 2019 model, top end VX variant అండి ఇది. 6,25,000 అరేంజ్ చేస్తాను వెహికల్ ఇది. మీకు కంప్లీట్ లోన్, సిబిల్ అంతా బాగుంటే 650 కూడా లోన్ వస్తుంది. అంటే మన వెహికల్ వాల్యూ కంటే లోన్ కూడా ఎక్కువ వస్తుంది. వెహికల్ అంటే రైట్ రౌండ్ కండిషన్ చూసుకోండి. Single owner, complete showroom track ఉంది బండి.
So guys, ఒకసారి మనం ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో.
VX full top end variant అండి.
ఉంది.
కంప్లీట్ టాప్ ఎండ్ వేరియంట్ అండి, విఎక్స్ అంటారు ఇది దీంట్లో వేరియంట్లో. Petrol automatic, 2019 model, only 6,25,000 బడ్జెట్లో అరేంజ్ చేస్తాను సార్ వెహికల్ ఇది. హోండా బ్రాండ్ ఉంటుంది, ప్లస్ మైలేజ్ బాగా వస్తుంది వెహికల్ ఇది.
అవును, ఒక్కసారి మనము ఇంటీరియర్ రేర్ సీట్ చూద్దాం. సో రేర్ సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి.
సార్, వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే మనకి ఏంటంటే ఒక చిన్న ఫ్యామిలీకి లేటెస్ట్ మోడల్ కావాలి, కొంచెం బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి 22 మోడల్, ఓన్లీ 22,000 తిరిగిందండి. సెలేరియోలో top end variant, ZXi variant, complete alloy wheels, infotainment system, అన్ని ఫీచర్స్ ఉంటాయి. విత్ పుష్ స్టార్ట్ బటన్ అన్నీ ఉంటుందండి. రెడ్ కలర్ చూడండి ఎంత లగ్జరీస్గా ఉందో. డ్యూయల్ టోన్ వెహికల్ అండి, సింగిల్ ఓనర్, చాలా నీట్గా వాడిన వెహికల్.
సో
ఓన్లీ 22,000 తిరిగింది, ZXi full top end variant.
So 2022 model.
Complete top end sir, only 22,000 తిరిగింది. దీనికి మనకి ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంటుంది. Red and black colour dual tone interiors కూడా, సీట్ కవర్స్ అలాగే పెట్టుకున్నాడు అనమాట. ప్లస్ ఇంకోటి ఏంటంటే పుష్ స్టార్ట్ స్మార్ట్ కీ కూడా ఉంటుంది కంప్లీట్.
ఒకసారి మనం రైట్ సీట్స్ చూద్దాం. సో రైట్ సీట్స్ పర్లేదు, బాగానే ఉంది. సో ఎక్కడ డ్యామేజ్ లేదు.
మనకు వచ్చేసి ఇది 5 ల్యాక్స్ బడ్జెట్లో అరేంజ్ చేస్తాను మీకు. 22 model, top end variant with alloy wheels, ABS, air bags, అన్ని ఫీచర్స్ ఉన్న వెహికల్, ఓన్లీ సెలెరియో.
న్యూ కార్ ఎంత ఉంటుందన్న?
5 ల్యాక్స్ బడ్జెట్లో ఇప్పుడు మనకు వస్తుందండి ఇది. న్యూ కార్ మీకు 7,80,000 ఆన్ రోడ్ ఉంటుంది ఇది.
అవునా?
సార్, ఇంకో వెహికల్ తీసుకుంటే ఇప్పుడు మనకు 2021లో Harrier dark edition diesel manual vehicle వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ఆన్ రోడ్ ప్రైస్ కూడా ఇది 24 ల్యాక్స్ ఉంది జిఎస్టీ తగ్గాక. ఇప్పుడు ప్రజెంట్ అయితే 24 ల్యాక్స్ ఉంది ప్రజెంట్ విత్ జిఎస్టీ అన్ని తగ్గాక కూడా.
24 ల్యాక్స్ ఉందా?
ఇది డార్క్ ఎడిషన్ అంటారండి. ఈ వెహికల్ వాళ్ళు పర్చేజ్ చేసినప్పుడు ఆల్మోస్ట్ 27 ల్యాక్స్ బడ్జెట్లో ఉంది. ఇప్పుడు మనం ఇది 1550కి ఇద్దామండి, 15,50,000కి ఇద్దాం బండి.
1550.
2021 మోడల్, ఓన్లీ 60,000 తిరిగింది, డార్క్ ఎడిషన్ అండి. డార్క్ బ్లాక్ ఎడిషన్ అంటారు ఇది.
సో గైస్, 21 మోడల్ అది. ఎగ్జాక్ట్ అనా టాప్ ఎండా?
XZ top end, dark edition and limited edition అంటారండి ఇది.
సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరికైతే 21 మోడల్ కావాలి, లేటెస్ట్ కార్ కావాలంటే తీసుకోవచ్చు.
డీజిల్ మాన్యువల్ కావాలి, అందులో బిల్డ్ క్వాలిటీ కావాలి, హ్యారియర్ కావాలనుకున్న వాళ్ళకి హ్యారియర్ మాన్యువల్ చాలా మంది అడుగుతున్నారు, ఎక్కువ ఆటోమేటిక్ దొరుకుతాయి. మన దగ్గరకు వచ్చింది, రీసెంట్గా వచ్చింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఉంటే కాల్ చేయండి సార్ నాకు.
సో కార్ చాలా అంటే చాలా బాగుంది, 21 మోడల్ అది. సో డ్యామేజ్ అనిపించలేదు, కార్ అయితే చాలా నీట్ కండిషన్ అయితే ఉంది. ఎంత వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
15,50,000 అరేంజ్ చేద్దాం sir. 2021 model, diesel top end and dark edition అంటారు, లిమిటెడ్ ఎడిషన్ ఇది. ప్లస్ ఓన్లీ 66,000 తిరిగింది, genuine showroom track vehicle. Sir, one more vehicle తీసుకున్నట్లయితే మన దగ్గరికి నిసాన్ కిక్స్ వెహికల్ ఇది. Total top end variant, XV premium variant వచ్చింది. పెట్రోల్ మాన్యువల్, 2021, ఓన్లీ 30,000 తిరిగింది, సింగిల్ ఓనర్ వెహికల్. నాకు ఏంటంటే ఎస్యూవీ టైప్లో కావాలి, క్రేటా, వెన్యూ ఈ టైప్లో కావాలి, లేటెస్ట్ మోడల్ కావాలనుకున్న వాళ్ళకి, కొంచెం బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి వచ్చేసింది ఈ వెహికల్. ఇది కూడా బిల్డ్ క్వాలిటీలో కూడా సేఫ్టీలో కూడా చాలా బాగుంటుంది నిస్సాన్ కిక్స్.
ఇది కొత్త వెహికల్ ఆన్ రోడ్ ప్రైస్ మీకు వచ్చేసి 14,50,000 ఉంది సార్. ఇది నేను 6,85,000కి ఇప్పిస్తాను వెహికల్ మీకు. ఇది 2021 model, top end variant, petrol manual variant.
Nissan Kicks అనా?
Nissan Kicks XV premium top end variant అనేది 2021 మోడల్, ఓన్లీ 30,000 తిరిగాడు, సింగిల్ ఓనర్.
ఒక్కసారి మన రేస్ సీట్స్ ఎలా ఉన్నాయి చూద్దాం. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కసారి ఎంటైర్ కార్ ఎలా ఉందో చూడొచ్చు. కార్ ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు కదా?
100% మన డ్యామేజ్ ఉన్న వెహికల్స్. ఇంకోటి చూసుకున్నట్లయితే మీకు బూట్ స్పేస్ కూడా చూడండి ఎంత పెద్దదిగా ఉంటుంది. ఆల్మోస్ట్ 560 లీటర్స్ బూట్ స్పేస్ వస్తుందండి. కంప్లీట్ బూట్ స్పేస్ కానివ్వండి, లెగ్ రూమ్ కానివ్వండి, మనకు ఏంటంటే ఎస్యూవీ టైప్ అనమాట. ఇప్పుడు వెన్యూ కానీ క్రేటా ఆ టైప్ ఎస్యూవీ టైప్లో వచ్చేస్తుంది మీకు. ఎస్యూవీలో 6 lakhs 8 బడ్జెట్లో మనకు వెహికల్స్ ఏ దొరకవు. 14 lakhs budget అండి ఇది.
14 lakhs ఉంటుందా?
14 లక్షల బడ్జెట్లో ఉంది. అప్పట్లో మీరు పర్చేజ్ చేసినప్పుడు కూడా Nissan Kicks top end variant. ఇప్పుడు మనకు వచ్చేసి నేను 685కి అరేంజ్ చేస్తాను మీకు.
685. చూసారు కండి, మన ప్యాషన్ కార్స్లో మోర్ దెన్ ఒక 10 కార్స్ వరకు కవర్ చేసాం. ఈ వెహికల్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారు కదా సురేష్ గారు, తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. సో గైస్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఎవ్రీ వీక్ 1 or 2 videos రాబోతున్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.